నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist siddhu. HCUలో ఏం జరిగింది మనందరికీ తెలిసిందే. గత కొన్ని రోజుల నుంచి అక్కడ ఏవైతే వందల ఎకరాల్లో చెట్లు, అక్కడ ఏదైతే ప్రకృతి ఒడిలో జింకలు, నెమళ్ళు, ఎన్నో రకాల జంతువులు, అరుదైన జంతువులు ఇవన్నీ ఉన్నాయో మనందరికీ తెలిసిందే. అయితే అక్కడ ఎలాంటి జంతువులు లేవు, అసలు అక్కడ జింకలు ఇవన్నీ లేవు, నెమళ్ళు అసలే లేవు, అవన్నీ ఏఐ ద్వారా సృష్టించారు అనేసి ఇలాంటి మాటలు కూడా ప్రభుత్వం నుంచి వస్తూనే ఉన్నాయి. అయితే అయినా కూడా ఏవైతే అక్కడ abvp సంఘాలు, sfi, nsui వాళ్ళు కూడా దీనిపైన ప్రభుత్వానికి అగెన్స్ట్గా గళాన్నెత్తి అక్కడి చెట్లని ఏవైతే మీరు అక్కడ ధ్వంసం చేస్తున్నారో ప్రకృతిని ధ్వంసం చేయకండి అనేసి వాళ్ళందరూ ప్లకార్డ్స్ పట్టుకొని గొంతెత్తి వాళ్ళందరూ రోడ్డెక్కి లాఠీ దెబ్బలు తిని ఇలాంటి ప్రొటెస్టులు ఇవన్నీ వాళ్ళు చేసిండ్రు. అయినా కూడా ఏం జరిగింది, 100 ఎకరాల్ని స్మాష్ చేసేసిండ్రు. 100 ఎకరాల్ని కేవలం కొన్ని రోజుల్లోనే ఎలా అయితే మనం అవతార్ సినిమాలో చూస్తామో అలా ప్రకృతిని మొత్తం నాశనం చేసేసింది మన తెలంగాణ గవర్నమెంట్. సో అదే తెలంగాణ గవర్నమెంట్ పైన ఇప్పుడు సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం చేసింది. అది కూడా ఇన్ని రోజుల తర్వాత. ఏదైతే అక్కడ చెట్లని నరికివేయొద్దు అనేసి పిల్లలు పాపం అరుస్తూనే ఉన్నారు, ఆ చుట్టూ ఉన్న కాలనీ వాసులు కూడా చెప్తానే ఉన్నారు. అక్కడ నుంచి జింకలు, నెమళ్ళు ఎగురుకుంటూ, లేకపోతే ఆ జింకలు పాపం దాహానికి ఆ కాలనీలోకి వస్తూనే ఉన్నాయి. అలాంటి వీడియోస్ కూడా మనకు కళ్ళ ముందర కనిపిస్తూనే ఉన్నాయి. అయినా కూడా ప్రభుత్వానికి చలనం రాలేదు. అలాంటి గవర్నమెంట్ పైన ఈరోజు సుప్రీంకోర్టు తీవ్రంగా వ్యాఖ్యలు చేసింది. HCUలో చెట్ల నరికివేతపై revanth ప్రభుత్వంపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం. 100 ఎకరాల్లో చెట్ల పునరుద్ధరణ చేయాలి, లేకపోతే చీఫ్ సెక్రటరీని, సంబంధిత అధికారుల్ని జైలుకు పంపుతామనేసి సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. అసలు తప్పెవరిది అన్నది మనం ఇక్కడ ఇంకోసారి ఆలోచించుకోవాలి. అక్కడ ఎప్పటి నుంచో ఒక భూమి ఉంది. ఆ భూమిని ఎప్పటి నుంచో అంటే ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్, అంతకుముందు ఉన్న congress గవర్నమెంట్, వీళ్ళందరూ ఏంటంటే ఎప్పుడో ఒకసారి దాన్ని అమ్మేయాలి, లేకపోతే దానికి లీజ్కి ఇచ్చేయాలి, అక్కడ ఇంకొక టెక్నాలజీ హబ్బు లేకపోతే సాఫ్ట్వేర్ హబ్బు ఇలాంటివన్నీ చేయాలి అనుకున్నారు. బట్ అది చేసే లోపలే అక్కడ ఒక ప్రకృతి, అందమైన ప్రకృతి అన్నది నిర్మాణమైంది. సో ఎన్నో జంతువులకి, ఎన్నో ఇలాంటి పక్షులకి సో అదొక అందమైన ఇల్లులాగా ఏర్పడింది. సో అక్కడి నుంచి ఏవైతే అరుపులు, ఏవైతే కిలకలలు ఇవన్నీ వస్తాయో వాటిని ఆ ప్రకృతి అన్నది తన తల్లిలాగా అంటే ఒడిలో చేర్చుకుందన్నమాట. ఏవైతే జింకలు ఉన్నాయో, ఏవైతే వన్యప్రాణులు ఉన్నాయో, ఏవైతే ఈ పక్షులు ఏవైతే ఉన్నాయో సో వాటిని ఒక తల్లిలాగా చూసుకుంది. బట్ వాటిని నరికేశారు. నరికేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే ప్లేస్లలో ఆ 100 ఎకరాల్లో చెట్లను నాటాలి అనేసి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. సో ఎవరిని ఇక్కడ మనము ప్రశంసించాలి, ఎవరిని ఇక్కడ తిట్టాలో కూడా నాకు అర్థం కావట్లేదు. చెట్లు కొట్టేసే ముందు అనుమతులు తీసుకున్నారా లేదా స్పష్టంగా చెప్పండి అనేసి సుప్రీంకోర్టు ఇప్పుడు మాట్లాడుతుంది. చెట్ల నరికినందుకు జింకలు బయటకు వచ్చి కుక్కల దాడిలో చనిపోయాయి. ఎస్, జింకలు బయటకు వచ్చినాయి. ఏబీపీకి సంబంధించిన సుమంత్ అనేసి ఒక అబ్బాయి ఈ జింకల దాడి ఎలా జరిగింది అనేసి ఒక వీడియో కూడా, లైవ్ వీడియో కూడా సోషల్ మీడియాలో రిలీజ్ చేసిండు. అయినా కూడా అవన్నీ ఏఐ.
వీటి గురించి ఏఐకి సంబంధించిన పోస్టులు ఎవరైతే చేస్తారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి. కానీ అక్కడ జింకలు లేవు, అక్కడ నెమళ్ళు లేవు అనేసి మాత్రం మీరు ఏవైతే మాట్లాడినరో అవి తప్పులు. ఆ వీడియోలు చూసి ఆందోళనకు గురయ్యాం. చెట్లను నరికినందుకు జింకలు బయటకు వచ్చి కుక్కల దాడులు చనిపోయాయి. ఆ వీడియోలు చూసి ఆందోళనకు గురయ్యాం అనేసి సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసింది. అనుమతులు తీసుకోకుండా చెట్లను నరికినందుకు చీఫ్ సెక్రటరీ సహా సంబంధిత అధికారులకు జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. చీఫ్ సెక్రటరీని కాపాడాలి అనుకుంటే 100 ఎకరాలని ఎలా పునరుద్ధరణ చేస్తారో చెప్పండి అనేసి ఒక గడువు కూడా ఇచ్చింది. సో వందల ఎకరాలు అంటే not easy. So ఆ డ్రోన్ షాట్స్ మనం చూసుకున్నా కూడా పైనుంచి ఒక ఏరియా మొత్తం స్మాష్ అయిపోయింది, ఒక ఏరియా మొత్తం చదును చేసి పడేశారు. ఎన్నో బుల్డోజర్లు, ఎన్నో ఈ వెహికల్స్ ఇవన్నీ వచ్చేసి సో వాటి ద్వారా చెట్లను నరికేసిండ్రు అనమాట. సో వాటి ద్వారా ఏవైతే ప్రకృతి ప్రకోపానికి అంటే ప్రకృతి బాధపడిందో వాటిని మళ్ళీ మేము అక్కడ చెట్లను నిర్మిస్తాము, చెట్లని మేము అక్కడ మళ్ళీ అక్కడ నాటుతాము అంటే ఏ ప్రకృతి అక్కడ దాన్ని తీసుకుంటుంది? ఎవరు అసలు అంటే ఇన్ని సంవత్సరాల నుంచి తనంతట తానే అక్కడ ఒక అడవిని సంపాదించుకున్న, అడవిని తయారు చేసుకున్న ఒక ప్రకృతి మాత ఆ తర్వాత మేము చెట్లను నాటేస్తామంటే ఎలా ఊరుకుంటుంది? చీఫ్ సెక్రటరీ కాపాడాలనుకుంటే 100 ఎకరాలని పునరుద్ధరణ చేస్తారో లేదో చెప్పండి. చెట్ల పునరుద్ధరణ ప్రభుత్వ అధికారులు వ్యతిరేకిస్తే ఆ భూముల్లో టెంపరీ జైలును కట్టి అందులో పంపించేస్తామనేసి అయితే ఇక్కడ సుప్రీంకోర్టు ఇలాంటి వ్యాఖ్యలు ముందు చేయాల్సింది. సుప్రీంకోర్టు ఎప్పుడైతే ఈ పిల్లలు అండ్ బయట నుంచి చాలా ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఎప్పుడైతే సుప్రీంకోర్టు మెట్లు ఎక్కినరో, ఎప్పుడైతే ఇవన్నీ జరగకముందే సుప్రీంకోర్టు దీనిపైన సుమోటోగా వెళ్ళి సో దీనిపైన అప్పుడే మాట్లాడాల్సింది. మొత్తం వందల ఎకరాలు నాశనమైన తర్వాత సుప్రీంకోర్టు వచ్చింది, ఇప్పటికైనా వచ్చింది, కనీసం అదనా జరుగుతుంది అనేసి మనం చూద్దాం. సో అక్కడ టెంపరీ జైలు కట్టాలి అనేసి ఆ జైల్లో అంటే ఈ చెట్లని వీళ్ళు పునరుద్ధరణ చేయకపోతే టెంపరీ జైలు కట్టి అందులో ఈ అధికారుల్ని తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళని అక్కడ వేసేస్తామనేసి చెప్పుకొచ్చింది. మేము చెప్పే వరకు hcu భూముల్లో ఒక్క చెట్టును కూడా నరకొద్దు, ఇప్పుడు ఏవైతే చెట్లు ఉన్నాయో వాటిని నరకొద్దు అనేసి అయితే మళ్ళీ ఆదేశాలు ఇచ్చేశారు. తీర్పు ఇచ్చాక కూడా hcu భూముల్లో బుల్డోజర్లు ఎందుకున్నాయి అని జస్టిస్ గవాయ్ సుప్రీంకోర్టు నుంచి ఆయన ఇలాంటి మాటలు మాట్లాడినారు. నిజంగా ఇలాంటి మాటలు ఎప్పటి నుంచో అక్కడి స్టూడెంట్స్, అక్కడి ఎవరైతే ఈ ఎన్జిఓకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో ఆ కాలనీ వాసులు వీళ్ళందరూ మాట్లాడుతూనే ఉన్నారు. అయినా అప్పుడు పట్టించుకోలేదు గవర్నమెంట్. ఇప్పుడు సుప్రీంకోర్టు మొట్టికాయలేసింది. ఇప్పుడు ఏం చేస్తుందో అన్నది మనం ఈ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎలాంటి వార్తలు వస్తాయి, ఈ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎలాంటి ఆన్సర్ వస్తుందో అన్నది మనం చూడాల్సిందే.